அந்த குட் ஈவினிங் அண்ட் నిన్నటి దినం ఆదోనేటి పట్టణంలో ఆదోన్ త్రీ టౌన్ పోలీసులు అయినటువంటి మాకు రాబడిన సమాచారం మేరకు ఆదోని పట్టణంలోకి వచ్చినటువంటి పెద్ద మొత్తంలో వాటి కర్ణాటక మధ్యాహ్నం మేము సమాచారం ద్వారా పట్టుకోవడం జరిగింది దాని వివరాల్లోకి వెళ్తే నిన్న సాయంత్రం ఐదు గంటలకు మాకు సమాచారం వచ్చింది ఈ సమాచారం మేరకు మా స్టాఫ్ హెడ్ కానిస్టేబుల్ శివభూషణ్ కానిస్టేబుల్ నరేంద్ర కాసిం పరశురామ్ మిగిలిన సిబ్బంది అందరూ కూడా అలర్ట్ అయిపోయి వెళ్ళడం జరిగింది మాకు ఆదోని టౌన్లో రామ్జల్లా రోడ్లో గల పార్కు దగ్గర ఒక ఇంటి దగ్గర అశోక్ లెలాండ్ టెంపో ట్రావెలర్ బండి నెంబర్ ఏపీ ట్వంటీ వన్ టీఈ టూ సిక్స్ ఎయిట్ జీరో బండిలో కర్ణాటక నుంచి పెద్ద మొత్తంలో క్వాంటిటీ వచ్చింది అక్కడ ఇంట్లో వచ్చి చేస్తున్నారు వాళ్ళ సమాచారం జరుగుతుంది వెంటనే మేము అక్కడికి పోవడం జరిగింది మమ్మల్ని చూసినటువంటి అక్కడ ఆ క్వాంటిటీ ఆ సరుకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు మా సిబ్బంది సాయంత్రం వాళ్ళు పట్టుకొని వారిని పట్టుకున్నాము ఇద్దరు తప్పించుకున్నారు ఆ పట్టుకున్న వ్యక్తి పేరు సయ్యద్ నూరు ముప్పై వయసు ముప్పై ఐదు సంవత్సరాలు గోకర్జెండా ఆదోట చెందినటువంటి వ్యక్తి పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్ గోయ రాఘవేంద్ర ఈ దొరకాల్సింది వీరిని పట్టుకొని మనం అక్కడ ఉన్నటువంటి క్వాంటిటీని సీజ్ చేసుకొని రావడం జరిగింది మాకు మొత్తం యాభై బాక్సులు యాభై యొక్క అటువంటి కార్టూన్ బాక్సులో మొత్తం నాలుగు వేల ఆరు వందల ఎనిమిది టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మాధ్యాన్ని రిసీజ్ చేయడం జరిగింది మాకి ఇవి ఎంఎల్ వన్ ఎయిటీ ఎమ్మెల్ క్వాంటిటీలో ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు కావచ్చు ఓల్డ్ ట్రావెల్ విస్కీ టెట్రా ప్యాకెట్స్ కావచ్చు ఒరిజినల్ ట్రావెల్ ప్రీమియం విస్కీ ఈ మూడు రకాల బ్రాండ్లు నైన్టీ ఎంఎల్ వన్ ఎయిటీ ఎంఎల్కి సంబంధించినవి పట్టుకొని రావడం జరిగింది ఇంత పెద్ద మొత్తంలో ఆదోనిలో ద్వాల్యూ సుమారు రెండు లక్షల నాలుగు వేలు వాల్యూ ఉంది ఇది అయితే ఇప్పుడు మాకు దొరికినటువంటి సయ్యద్ నూరుని ఫోటోలు ముందు ప్రవేశపెడతాం మిగతా ఇద్దరు పట్టుకోవాల్సింది ఇది ఇంత పెద్ద మొత్తంలో ఆధుని పట్టణంలో రావడానికి ఎవరు సాయం చేసినారు ఎక్కడి నుంచి వచ్చింది ఆధ్వని పట్టణంలో ఇంకా దీంట్లో ఎవరు రాస్తాం ఉందనేది దర్యాప్తులో మీతో మిగిలిన వాళ్ళు పట్టుకున్న తర్వాత వివరాలు తెలుస్తాయి వీళ్ళందరినీ కూడా ఉద్దాయాలుగా చేర్చడం జరుగుతుంది కర్ణాటకకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు యాదనలు ఇంకా వేరే వాళ్ళకి వ్యవస్థ ఉందో వాళ్ళందరినీ ముద్దలుగా చేర్చడం జరిగింది నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ప్రజలకు కావచ్చు ఇట్లాంటి అసాంఘిక సోషల్ ఈవిల్స్ మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు నేరానికి పాల్పడుతున్న వాళ్ళకి తెలియజేయడం ఏంటంటే మనకి ప్రభుత్వం మారింది పోలీసులు అధికారులు అందరూ కొత్త వాళ్ళు వచ్చినారు జిల్లా ఎస్పీ గారు కూడా కర్నూలుకి గుంగు మాధవ్ సార్ వచ్చారు మాకు నిరంతరం సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉన్నారు మా ఎస్డిపిఓ సోమన్న సార్ కావచ్చు మేమందరం కొత్తగా వచ్చిన ఇన్స్ప్రెషన్ కావచ్చు ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆర్గోనిక్ ఒక బ్యాడ్ ఒక పాత ఇది దృష్టి ఉంది మటకా కావచ్చు క్రికెట్ బెట్టింగ్ కావచ్చు సారా కావచ్చు ఈ పెట్రా బ్యాగ్ లిక్కర కావచ్చు ఇక్కడ తిట్టి అనేది దీని మీద ఎప్పుడు మేము మెగా పెడుతూనే ఉన్నాం దాంతో భాగంగానే మాకు ఈ సమాచారం బాగా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి కూడా మేము తగిన వాళ్ళకు గౌరవిస్తూ వాళ్ళ ఇన్ఫర్మేషన్ గోప్యత పాటిస్తాం వారికి కూడా తగిన పరిశుద్ధిక కూడా ఇస్తాము మేము ఇలా కేసులు పెట్టడమే కాదు దీన్ని మళ్ళీ ఫర్దర్ రిపీట్ చేయకుండా అవసరమైతే మళ్ళీ ఇదివరకు కూడా ఏదైనా కేసులో ఉంటే టీడీ యాక్ట్ కూడా ఆఫీసర్ నోటీస్ తీసుకెళ్ళి టీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము రికమెండ్ చేస్తాము ఇక మీదటైనా కూడా ఏమో కేసు పెట్టేసేసి కోర్టులో రెండు రోజులు జైలు ప్లేస్ వస్తాము మళ్ళీ మేము చేస్తామంటే మాత్రం కుదరదు వీరిని ఎలా కట్టడి చేయాలనేది పోలీస్కి రకరకాల మార్గాలు ఉన్నాయి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము ఇప్పటికైనా అందరూ మానుకోవాలని కోరుచున్నాము ప్రజలు కూడా ఆధ్వర్ని పట్టణాన్ని పద్ధతుల పరంగా ప్రశాంతంగా ఉండాలంటే మాకు ఇక్కడ సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం